మీ ఇంట్లోనే మీరు చైల్డ్ కేర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు, ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియట్లేదు. ఈ ఛానల్ మీకోసమే. నేను కూడా మీలానే HomeBasedDaycare ఎప్పటి నుండో స్టార్ట్ చేయాలనుకుంటున్నా, కానీ ప్రాసెస్ ఏంటి, స్టెప్స్ ఏంటి, అసలు ఎక్కడ మొదలు పెట్టాలి ఏమీ తెలీదు. ఈ వీడియోలో HomeBasedDaycare start చేయడానికి ముందు కావాల్సిన విషయాలన్నీ step by step step by step నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం అంతా టాపిక్ అర్థమవుతుంది, సరేనా? సరే, let's go to video. అంటే ఊరికే పిల్లలు వస్తారు వెళ్ళిపోతారు, వాళ్ళని చూసుకుంటే సరిపోతుంది అనుకుంటే మాత్రం మీరైతే చైల్డ్ కేర్ అయితే స్టార్ట్ చేయొద్దు. పిల్లలకి మన పేరెంట్స్ మన దగ్గర వదులుతున్నారంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మనది. వాళ్ళని మన పిల్లల్ని ఎలా చూసుకున్నామో అలా చూసుకోగలిగితేనే మీరు చైల్డ్ కేర్ అయితే స్టార్ట్ చేయండి. లేకపోతే అస్సలు వద్దు. ఊరికే డబ్బుల కోసం అయితే ఇది జాబ్ కాదు. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, ఇష్టం ఉండాలి, వాళ్ళతో పాటు మీరు ఎంజాయ్ చేయాలి, వాళ్ళకి ఏదైనా నేర్పించాలి. మన ద్వారా మన దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళు మన దగ్గర నుండి ఏమైనా నేర్చుకోవాలి, నేర్పించగలిగితేనే మీరు స్టార్ట్ చేయండి, లేకపోతే అస్సలు స్టార్ట్ చేయొద్దు. Why to start a home based daycare? నాలాగే చాలా మంది అమ్మలు చదువు అయిపోయి జాబ్ వచ్చేసి one or two years job చేసిన తర్వాత పెళ్ళిళ్ళు సెటిల్ అయిపోతాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత వెంటనే పిల్లలు, తర్వాత మనకి జాబ్లో పిల్లల్ని చూసుకోవడానికి చాలా గ్యాప్ వస్తుంది. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత six years or ten years, నాకైతే టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది ఆల్మోస్ట్. నా జాబ్ లాస్ట్ జాబ్ నేను వదిలేసి మళ్ళీ నేను ఫస్ట్ జాబ్ మళ్ళీ టెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత, అంటే నాకు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి పెరిగి వాళ్ళు స్కూల్కి వెళ్ళడం మొదలు పెట్టే వరకు నేను ఒక టెన్ ఇయర్స్ బ్రేక్ తీసుకున్నా. ఈ టెన్ ఇయర్స్లో నేను చదివిందంతా మొత్తం గోవింద, నేను చేసిన టెక్నాలజీ వేరు, ఇప్పుడు అక్కడ అక్కడ ఏం జరుగుతుందో ఏమో ఏమీ తెలియదు అనమాట. సో అలాంటి వాళ్ళకి మనం జాబ్ ఇక్కడ చేయలేమేమో, IT ఒక్కటే అని కాకుండా మనకి ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇలాగా మనం ఇక్కడ చైల్డ్ కేర్ అని, ప్రీ స్కూల్స్ అని చాలా ఉంటాయి అన్నమాట. అది మా చాలా మంది పేరెంట్స్కి, ఇప్పుడు నాకైతే నేను ఒక two years two and half years బయట వేరే స్కూల్లో ఆల్రెడీ వర్క్ చేశాను. అది కూడా కుదరదు, లేదు మా పిల్లలు చాలా చిన్నవాళ్ళు కానీ నేను ఇంట్లోనే ఉండి చేసుకోవాలి అనుకుంటే మన పిల్లలతో పాటు బయట కొంతమంది పిల్లల్ని కూడా తీసుకొచ్చి మనం చిన్న స్కూల్ లాగా మన ఇంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు. అలా స్టార్ట్ చేసింది నేను ఈ హోమ్ బేస్డ్ చైల్డ్ కేర్ అనమాట. దానికి స్టెప్ బై స్టెప్ ఏమేం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అన్ని తెలిసేసుకుందామా? Let's start. ఒక home based day care start చేయాలంటే నేను ఇప్పుడు వాషింగ్టన్ స్టేట్లో ఉంటున్నానండి. ఫస్ట్ మనకి స్టేట్ నుండి అప్రూవ్డ్ లైసెన్స్ కావాలి. అన్ని స్టేట్లో అవసరం లేదు, కానీ వాషింగ్టన్ స్టేట్లో మాత్రం మనం పిల్లల్ని చూసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా మనకి లైసెన్స్ అయితే ఉండాలన్నమాట. అంటే మన కిడ్స్ని కాకుండా బయట కిడ్స్ ఎవరినైనా, ఫ్రెండ్స్ వాళ్ళ కిడ్స్ కానీ లేకపోతే కమ్యూనిటీలో కిడ్స్ కానీ ఎవరైనా చూసుకోవాలి అనుకుంటే మనకి లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి.
మిగతా స్టేట్స్ మీరు మీ వెబ్సైట్స్, గవర్నమెంట్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, ఇక్కడ వాషింగ్టన్ స్టేట్లో అయితే D C Y F website, Department of Children Family and Youth, ఆ వెబ్సైట్లో మీరు చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే మనం లైసెన్సింగ్ అప్లై చేయాలి. లైసెన్సింగ్ ప్రాసెస్ మనకి మనం స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఎండింగ్కి అరౌండ్ నైంటీ డేస్. నాకైతే ఫోర్ మంత్స్ పట్టిందండి. అంటే మనం ఈరోజు స్టార్ట్ చేద్దాము అనుకుంటే స్టార్ట్ చేసిన దగ్గర నుండి నా లైసెన్స్ నాకు రావడానికి వాషింగ్టన్ స్టేట్లో ఫోర్ మంత్స్ పట్టింది. సో మీరు ముందే ప్లాన్ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు అనుకోని ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే కుదరదు. సో లైసెన్స్కి మనం ఫస్ట్ డిసివైఎఫ్ వాళ్ళకి మనం మెయిల్ చేయాలన్నమాట. నేను ఇలా home based day care start చేద్దాం అనుకుంటున్నాను, నాకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి అని మనం ఫస్ట్ ఒక మెయిల్ పెడితే వాళ్ళు మొత్తం మనకి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా ఇస్తారనమాట. దాని గురించి డీటెయిల్డ్ వీడియో, అది చాలా పెద్దది ఆ లైసెన్సింగ్ ప్రాసెస్ అంతా. సో ఆ డీటెయిల్డ్ వీడియో అనేది నేను మళ్ళీ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ are comments ఉంటే నాకు మెసేజ్ చేయండి. వాళ్ళు మనకి డీటెయిల్స్ స్టెప్ బై స్టెప్ అన్ని ఇస్తారు, అవన్నీ మనం ఫిల్ చేయాలి. దానికి ప్రొసీజర్ అంతా ఉంటుంది, అదంతా ఫాలో అవ్వాలన్నమాట. అండ్ మనకి వాషింగ్టన్ స్టేట్లో మనం ఇది ఒక బిజినెస్ లాంటిది కదా, మనం మన ఇంట్లో చేస్తున్నా కూడా మనం మనీ ఎర్న్ చేస్తున్నాం కాబట్టి అది ఒక బిజినెస్ అనమాట. సో దానికి మనం లైసెన్స్ అయితే అప్లై చేయాలి, బిజినెస్ లైసెన్స్ కోసం అప్లై చేయాలి. సో బిజినెస్ లైసెన్స్ అప్లై చేయడం అనేది ఆన్లైన్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. మనం వెబ్సైట్స్ ఉంటాయి, కొంత అమౌంట్ ఎంతో పే చేయాలి, బిజినెస్ లైసెన్స్ అయితే తెచ్చుకోవాలి. ఫస్ట్ ఈ వీడియోలో నేను ఏంటంటే మెయిన్ రఫ్ గా కావాలంటే లైసెన్స్ కావాలి, ఫస్ట్ చైల్డ్ కేర్ లైసెన్స్ కావాలి అండ్ బిజినెస్ లైసెన్స్ కావాలి, అలా ఏమేం కావాలనేది మెయిన్ పాయింట్స్ చెప్తాను. తర్వాత ఇంకొకసారి డీటెయిల్ వీడియో చేస్తాను. సో లైసెన్స్ వచ్చిన తర్వాతే మనం హోమ్లో డే కేర్ని స్టార్ట్ చేయగలం అనమాట. సో ఈ లోపల మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఫోర్ మంత్స్ లైసెన్స్ వస్తుంది అని వెయిట్ చేయకుండా దానికి చాలా సర్టిఫికేషన్స్ అన్ని ఉంటాయి, ఆ సర్టిఫికేషన్స్ అన్ని ఫినిష్ చేయాలి. బ్యాక్గ్రౌండ్ చెక్ అనేది కంపల్సరీగా ఎంచుకోవాలి. అండ్ కొన్ని టెస్ట్లు అన్ని ఉంటాయి మనకి, ట్యూబర్కులోసిస్ టెస్ట్ అని ఉంటుంది. So thirty hours of start training అనేది ఉండాలి. అది కాకుండా మనం చైల్డ్ కేర్ స్టార్ట్ చేయడానికి మన ఇంటి నుండి హై స్కూల్ ఉంటే సరిపోతుంది అనమాట. అండ్ తర్వాత ఈసీఈ అని చెప్పి ఒక ఎడ్యుకేషన్ ఇది ఉంటుంది, దానికి కావాల్సిన క్రెడిట్స్ అవన్నీ మనం ఇమీడియట్ గా అవసరం లేదు. మీకు డిగ్రీ లేకపోయినా అట్లీస్ట్ హై స్కూల్ ఉన్నా కూడా మనం మన ఇంట్లో ఒక హోమ్ బేస్డ్ చైల్డ్ కేర్ అనేది అయితే స్టార్ట్ చేయొచ్చు. స్పేస్ ఎంత, సెటప్ ఎంత, ఎలా ఉండాలి అనేది అనుకోవడానికి వాషింగ్టన్ స్టేట్లో అయితే home based child care start చేయాలి అంటే మనం ఉంటున్న ఇంట్లోనే స్టార్ట్ చేయగలం. అంటే మనం ఒక హౌస్ రెంట్కి తీసుకొని ఆ రెంటెడ్ హౌస్లో మనం హోమ్ బేస్డ్ చైల్డ్ కేర్ అయితే స్టార్ట్ చేయడానికి లేదు. మనం ఉంటున్న ఇంట్లోనే, అది మనం మనం రెంటెడ్ హౌస్లోని మనం ఉన్నప్పుడు దాంట్లో స్టార్ట్ చేయొచ్చు. అంతేగాని ఓన్లీ చైల్డ్ కేర్ కోసమే మనం ఒక హౌస్ రెంట్ తీసుకొని మనం వేరే ఇంట్లో ఉంటాము, నేను అక్కడ ఉంటానంటే కుదరదు అనమాట. అలా అలా లేదనమాట. సో మనం ఏ ఇంట్లో ఉంటున్నాం, అది మన ఇండివిజువల్ హౌస్ అయినా రెంటెడ్ హౌస్ అయినా ఏదైనా పర్వాలేదు, కానీ మనం ఆ ఇంట్లో ఉంటేనే మనం చైల్డ్ కేర్ అయితే స్టార్ట్ చేయగలం. దీనికి మ్యాండేటరీగా మనకి ఒక కిడ్కి minimum thirty five square feet అయితే స్పేస్ ఉండాలన్నమాట. అంటే ఇంట్లో ఒక్కొక్క కిడ్కి మనం లోపల ఉండే ఇంటి లోపల ఉంటారు కదా, వాళ్ళు ఉండే స్పేస్ లో ఒక కిడ్కి అయితే minimum thirty five square feet ఉండాలి. అదే బయట బ్యాక్ యార్డ్ మనకి ఉండాలన్నమాట compulsory, either park or backyard or ఏదైనా ఉండాలన్నమాట. అక్కడ మినిమం ఒక కిడ్కి అయితే సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్ అనేది అయితే ఉండాలి వాషింగ్టన్ స్టేట్ లో. సో మినిమం రిక్వైర్మెంట్స్ అయితే ఇవి. అంటే జీరో టు వన్ ఇయర్ వాళ్ళని ఇన్ఫెంట్స్ అంటాం అనమాట. One to three around toddlers కిందే వస్తుంది. అండ్ త్రీ అబోవ్ అనేది ప్రీ స్కూల్ కింద వస్తుంది. తర్వాత కిండర్ గార్డెన్ వన్ ఇయర్ నుండి ట్వెల్వ్ ఇయర్స్ వరకు కిడ్స్ అయితే చూసుకోవచ్చు మనం చైల్డ్ కేర్ లో. ప్రీ స్కూల్ అయితే త్రీ ఇయర్స్ అబోవ్ నుండి చూసుకున్న వాళ్ళని ప్రీ స్కూల్ అంటారు. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఒక హౌస్ కి ఎంట్రన్స్ ఎగ్జిట్ సేమ్ లెవెల్లో ఉండాలి. అంటే మనం ఇంట్లో మేడ మీద స్పేస్ ఉంది, నేను మేడ మీద పెట్టుకుంటా అంటే కొన్ని దానికి కొన్ని ఎక్స్ట్రా కండిషన్స్తో ఉంటాయి. మినిమం బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటంటే ప్రతి ఇంటికి ఒక ఎంట్రీ ఒక ఎగ్జిట్ అనేది ఉండాలి. సేమ్ అంటే ఫ్రంట్ డోర్ నుండి ఎంటర్ అయ్యామనుకోండి, అదే ఎగ్జిట్ అనేది కాదు. ఫ్రంట్ డోర్ నుండి ఎంటర్ అయ్యి బ్యాక్ డోర్ నుండి ఎగ్జిట్ అవ్వాలన్నమాట. అంటే అది ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనమాట. ఏదైనా ఫ్రంట్ డోర్లో ఏదైనా బ్లాక్ అయినా ఏదైనా రిస్ట్రిక్ట్ అయినా కూడా ఎమర్జెన్సీ ఎస్కేప్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఒకే లెవెల్లో ఒక ఫ్రంట్ బ్యాక్ అనేది ఉండాలి. అండ్ కిడ్స్ ఉన్న లెవెల్లోనే బాత్రూమ్ కూడా ఉండాలన్నమాట. సో ఇవైతే మే బేసిక్ సెటప్ రిక్వైర్మెంట్స్. ఇంకా డీటెయిల్ కావాలంటే మీరు నాకు కింద మెసేజ్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. ఇన్వెస్ట్మెంట్. సో చైల్డ్ కేర్కి బడ్జెట్ ఎంత కావాలి, మినిమం ఎంత ఉంటే స్టార్ట్ చేయొచ్చు? So as per the thing licensing అయితే మనం థర్టీ డాలర్స్ పే చేస్తే సరిపోతుంది. లైసెన్స్ అప్లై చేయడానికి థర్టీ డాలర్స్ సరిపోతుంది. బిజినెస్ లైసెన్స్ అప్లై చేయడానికి around eighty dollars or hundred dollars. Setup చేసే ముందే మన కౌంటీ దగ్గర మనం పర్మిషన్ తీసుకోవాలన్నమాట. అంటే మన కౌంటీలో మనం business home based day care or home based child care start చేయొచ్చా లేదా అనేది కౌంటీ మనకు డిసైడ్ చేస్తుంది అనమాట. అంటే మనం ఏ లొకేషన్లో ఉన్నామో దాన్ని జోనింగ్ అంటారు. సో జోనింగ్ అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట ఇనీషియల్ గా స్టార్ట్ చేసే ముందే. మీ ఇంట్లో కనుక పిల్లలు ఆల్రెడీ ఉండుంటే మీ ఇంట్లో చాలా టాయ్స్ ఉంటాయి. మనమైతే మన పిల్లలకి బాగానే కొంటాం, ఎక్కువే కొంటాము. సో అవన్నీ ఒక పక్కన పెట్టండి. సో టాయ్స్ అనేవి మొత్తం ఎన్ని కలెక్ట్ చేయగలిగితే అంత మంచిదన్నమాట. ఎందుకంటే కిడ్స్కి అలా రొటేషన్ అవుతూనే ఉండాలి. అంటే రోజు అదే బొమ్మలు ఇస్తే ఆడుకోరు కదా, బోర్ కొడుతుంది కదా, మనకైనా అంతే కదా. అలాగా మనం ఎన్ని టాయ్స్ ఇవ్వగలిగితే అన్ని రొటేట్ చేయాలన్నమాట. అంటే రోజు రొటేట్ చేయాల్సిన అవసరం లేదు. మనం పైన సెటప్, ఇప్పుడు నాది ఇలా సెటప్ ఉంది కదా, సో ఇది ఒక బేసిక్ సెటప్ అనుకోండి. ఓకే, ఇలాగా సెటప్లో ఉన్నవి అవి మంత్కి ఒకసారి మారిస్తే చాలు. అండ్ డైలీ మనం కిడ్స్తో యాక్టివిటీస్ అయితే చేయిస్తాం అనమాట. ఏదో ఒక యాక్టివిటీ చేయిస్తాం కదా, సో ఆ యాక్టివిటీస్ అయితే రొటేషన్ అయితే కంపల్సరీ ఉండాలి. మనం ఈ రోజు ఒక యాక్టివిటీ చేయించాము, రేపు ఇంకొక యాక్టివిటీ చేయించాము. దానికి ఏంటంటే ఈ రోజు ఒక ఫైన్ మోటార్ స్కిల్స్ మీద పెట్టాము, రేపు ఇంకొకసారి. సో ఇంకా ఈజీగా చెప్పాలి అంటే ఈరోజు కలర్స్ నేర్పిస్తున్నాం. సో ఒకరోజు బ్లాక్స్ ఇస్తాము, ఇంకొక రోజు బాల్స్ ఇస్తాము, దాంట్లో కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలా రోజు బ్లాక్స్ ఇస్తే వాళ్ళు ఆడుకోరు కదా, రోజు బాల్స్ ఇస్తే ఆడుకోరు కదా. సో టాయ్ రొటేషన్కి ఎన్ని టాయ్స్ ఉండాలో అన్ని టాయ్స్ అయితే మీరు కలెక్ట్ చేసుకోండి. స్టార్టింగే మొత్తం అంతా ఇన్వెస్ట్ చేసేసి అంత అవసరం లేదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా యాడ్ ఆన్ చేస్తూ ఉంటే సరిపోతుంది. అందాకలకి మన ఇంట్లో ఏమేం షెల్ఫ్స్ ఉన్నాయి ఆర్ ఏమేమి టాయ్స్ ఉన్నాయి అవి మినిమం యూస్ చేస్తే సరిపోతుంది అనమాట. అది కాకుండా మెయిన్గా మనకి తక్కువలో కావాలి అంటే మనకి ఇక్కడ గుడ్ will ఉంటుంది, ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం చాలా టాయ్స్ ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్లోని లేకపోతే గుడ్ విల్లోని అలా తీసుకున్నాను. అండ్ నా నేను కొన్ని ఒరిజినల్ టాయ్స్ నా దగ్గర కిడ్స్ ఉన్న టాయ్స్వి, అలా కాకుండా కొంతమంది నైబర్హుడ్లో డొనేషన్స్ కానీ గరాజ్ సేల్స్ కానీ అవుతాయి కదా, అప్పుడు మనకి తక్కువ ప్రైస్కి వస్తాయి అనమాట. ఆ ఆ టాయ్స్ అన్ని తీసుకుంటే బాగుంటుంది. అది కాకుండా కొన్ని మనకి మ్యాండేటరీగా మనం కొనాల్సినవి ఉంటాయి అన్నమాట. అది ఎంత లేకున్నా అన్ని టాయ్స్ మనకైతే ఫ్రీగా వచ్చేవి కదా, సో మ్యాండేటరీగా కొనాల్సినవి ఉంటాయి. సో మినిమం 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 బడ్జెట్లో స్టార్ట్ చేయండి. ఒక అట్లీస్ట్ ఒక మినిమం ఒక five hundred or thousand dollars ఒక పక్కన పెట్టుకోండి అండ్ మినిమం స్టార్ట్ చేయాలి అనుకుంటే. సో దానితో మనకి అందాకలకి మినిమం ఇప్పుడు మనకి ఫైవ్ కిడ్స్ వచ్చారనుకోండి, ఫైవ్ కిడ్స్ తినడానికి కూర్చోవడానికి వాళ్ళకి టేబుల్స్ అండ్ చైర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఒక టెన్ కిడ్స్ ఉంటే టెన్ చైర్స్ ఉండాలి, అందరు కిడ్స్ కూర్చొని తినడానికి అయితే స్పేస్ అయితే ఉండాలి. సో టేబుల్స్ చైర్స్ అయితే కంపల్సరీ కొనుక్కోవాలి. అండ్ కిడ్స్ మన ఇంట్లోకి వస్తారు కదా, ఇంట్లో రాగానే వాళ్ళ జాకెట్స్ అని కానీ వాళ్ళ బుక్స్ అని కానీ అన్ని సపరేట్ సపరేట్ పెట్టుకోవడానికి వాళ్ళకైతే ఇండివిజువల్ షెల్ఫ్స్ అయితే ఉండాలన్నమాట. అలాంటివన్నీ మనం బయట ఎక్కడైనా తక్కువకు దొరికితే బెటర్, లేదంటే ఇంకా మనం ఆన్లైన్ లో కొనుక్కోవడమే. వాల్మార్ట్, అమెజాన్, లేకపోతే ఇప్పుడు తేము అని కూడా వస్తుంది కదా, తేములు కూడా మనకి మంచి ప్రైస్కే దొరుకుతాయి. నేను ఆ టేబుల్స్, ఆ చైర్స్, ఆ సెటప్ అంతా ఇంకా ఇంకొకసారి డీటెయిల్ వీడియోలో చేస్తాను. నెక్స్ట్ మనం ఏం ప్లాన్ చేయాలంటే డైలీ స్కెడ్యూల్ కరికులం అయితే ప్లాన్ చేసుకోవాలన్నమాట. డైలీ స్కెడ్యూల్ అంటే ఇప్పుడు మార్నింగ్ మనం ఒక టైం లైన్ అనేది డిసైడ్ చేసుకోవాలి. అంటే నేను నైన్ టు ఫైవ్ ఓపెన్ చేస్తా, లేకపోతే eight thirty to five thirty open చేస్తా, లేకపోతే నైన్ టు సిక్స్ ఓపెన్ చేస్తా. సో ఇక్కడ జనరల్గా ఏ టైం నుండైనా ఓపెన్ చేసుకొని ఏ టైం నుండైనా ఫినిష్ చేసుకోవచ్చు. సో నేను జనరల్గా ఏంటంటే నా కిడ్స్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి అరౌండ్ వాళ్ళ ఇంటికి వచ్చే టైంకి నేను క్లోజ్ చేస్తున్నా. అది మన బిజినెస్ కదా, మనకు నచ్చిన అవర్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. జనరల్గా ఎలా ప్లాన్ చేయాలంటే మన నైబర్హుడ్లో మన దగ్గరికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ వర్కింగ్ టైమ్స్ అనేవి మనం అబ్జర్వ్ చేసామనుకోండి, ఆ టైమ్స్ పెట్టుకుంటే పర్లేదు అనమాట. అంటే జనరల్గా వర్కింగ్ పేరెంట్స్ కొంతమంది నైన్కి వెళ్తారు, నైన్ టు సిక్స్ వస్తారు, లేదా ఎయిట్ టు ఫైవ్. మనకు ఒక రఫ్ ఐడియా ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా అని కాదు కానీ నియర్ బై నైబర్హుడ్ కమ్యూనిటీలో కానీ ఎవరైనా ఇంచుమించు మరీ మార్నింగ్ సిక్స్ నుండి అది కూడా చేస్తారు, అది నేను తప్పనట్లేదు. మార్నింగ్ సిక్స్ నుండి నైట్ సిక్స్ వరకు అలా కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ అంత స్ట్రెస్ అయ్యి అంత తీసుకోవడం అది ఇండివిజువల్ ఒపీనియన్. మీరు కావాలంటే అది స్టార్ట్ చేసుకోవచ్చు, ఎవరినైనా హైర్ చేసుకోవచ్చు. నేనైతే మినిమం ఎయిట్ అవర్స్ అని పెట్టుకున్నాను అనమాట. అదైతే టైమింగ్. స్కెడ్యూల్ ఏంటంటే మార్నింగ్ ఇప్పుడు మీరు నైన్కి స్టార్ట్ చేస్తారనుకోండి, నైన్ నుండి ఒక ఫైవ్ వరకు స్కూల్ ఉందనుకోండి, నైన్ టు టెన్ ఏం చేస్తారు, టెన్ టు లెవెన్ ఏం చేస్తారు, లెవెన్ టు ట్వెల్వ్ ఏం చేస్తారు, ట్వెల్వ్ టు వన్ ఏం చేస్తారు, ఇలా మొత్తం ప్రతి అవర్కి వాళ్ళు ఏమేం చేస్తారు అంటే మీ నాప్ టైం ఏంటి, మీ మీల్ టైం ఏంటి, మీ స్కెడ్యూల్ అవుట్డోర్ టైం ఏంటి అనేది అయితే ప్లాన్ చేసుకోవాలి. సో స్కెడ్యూల్ ప్లాన్ చేసుకునేటప్పుడు as per the state rule మనం ఎవ్రీ డే కిడ్స్కి అవుట్డోర్ అయితే తీసుకెళ్ళాలి. అంటే back yard or near by ఏదైనా పార్క్ ఉంటే దానికి వేరే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అది మీ స్టేట్ అయితే చెక్ చేసుకోండి. సో ఎవ్రీ డే ఎవ్రీ టూ అవర్స్కి ఫస్ట్ అయితే మీల్ ఒక మీల్ అయితే ప్రొవైడ్ చేయాలి, either lunch or snack or whatever it is. ఏరియాలోకి అయితే తీసుకెళ్ళాలన్నమాట. అది కాకుండా చిల్డ్రన్ బిలో సిక్స్ ఇయర్స్ వాళ్ళకి కంపల్సరీ ఒక టూ అవర్స్ అయితే నాప్, ఫైవ్ అవర్స్ కన్నా ఇంట్లో ఎక్కువ ఉంటే వాళ్ళకి నాప్ అయితే ప్రొవైడ్ చేయాలి, అంటే పడుకోవడానికి టైం అయితే ప్రొవైడ్ చేయాలి. దానికోసం ఆ కార్నర్లో కనిపిస్తున్నాయి కదా రెడ్ ఎల్లో, సో అలాగా బెడ్స్ ఉంటాయి అన్నమాట మనకి. ఆ బెడ్స్ అయితే కంపల్సరీ కొనుక్కోవాలి. సో అవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, అవి ఒక one fifty two hundred dollars అలా ఉంటాయి అన్నమాట, అరౌండ్ ఒక త్రీ బెడ్స్ ఫోర్ బెడ్స్కి. దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. కానీ మీ స్టేట్ ఏది అప్రూవ్ చేస్తుందో స్టేట్ వెబ్సైట్లో చూసుకోండి, ఆ వెబ్సైట్లో అప్రూవ్ చేసిన బెడ్స్నే తీసుకోండి. రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఒక బెడ్ ఒక బెడ్కి టచ్ అవ్వకూడదు అనమాట. అంటే ఒక ఒక పిల్లలకి ఏదైనా ఉన్నది నెక్స్ట్ పిల్లలకి, ఇప్పుడు వీళ్ళు పడుకుంటారు కదండి, వీళ్ళు ఫ్రంట్ ఇది పడుకున్నారు అనుకోండి, ఇది ఫ్రంట్ అనుకోండి, ఈ ఫ్రంట్ ఇంకొక బెడ్ ఫ్రంట్కి టచ్ అవ్వకూడదు అనమాట. అది రిక్వైర్మెంట్. అలాంటి టైప్ ఆఫ్ బెడ్స్ తీసుకోండి. షెడ్యూల్లో కంపల్సరీ ఉండాల్సిన థింగ్స్ ఏంటంటే సర్కిల్ టైం. సర్కిల్ టైమ్స్ అంటే కిడ్స్ అందరినీ కూర్చొని కూర్చోపెట్టి మనం ఏమైనా సాంగ్స్ కానీ ఏదైనా బుక్స్ రీడ్ చేయడం కానీ అవన్నిటికీ ఒక టైం అనేది అసైన్ చేయాలి. ఇంకోటి లెర్నింగ్ టైం, వాళ్ళకి మనం నేర్పిస్తున్నాం అనమాట. అంటే యాక్టివిటీస్ కానీ, టేబుల్ యాక్టివిటీస్ కానీ, గ్రూప్ యాక్టివిటీస్ కానీ, నేను చెప్పా కదా ఇందాకలా ఇండివిజువల్గా ఒక్కొక్క ఒక్కొక్క డే ఒక్కొక్క యాక్టివిటీస్ అనేది ప్రొవైడ్ చేస్తామని. సో అలాంటి యాక్టివిటీస్కి కొంత టైం అయితే ప్రొవైడ్ చేయాలి. Lunch, snack, morning snack and afternoon snack, అలా త్రీ స్నాక్స్ ఉంటాయి జనరల్గా. ప్రతి టూ అవర్స్కి వాళ్ళకి ఫుడ్ అయితే ఏదో ఒకటి ఇవ్వాలి. సో అలా స్నాక్ టైమ్స్ మీరు ఓపెన్ అండ్ క్లోజ్ టైమ్స్ బట్టి ప్లాన్ చేసుకోండి. Circle time, learning and activities time, meal time, play time, outdoor time ఉంటుంది కదా. సో ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యేటట్టు మీ స్కెడ్యూల్ని అయితే ప్లాన్ చేసుకోండి. తర్వాత కరికులం అనేది ప్రిపేర్ చేయాలన్నమాట. కరికులం అంటే ఈ మంత్ ఈ పిల్లలకి ఇవి నేర్పిస్తా, ఈ మంత్ ఈ పిల్లలకి ఇవి నేర్పిస్తా, ఈ అలాగా మొత్తం మంత్ అంతటికి ఈ డేస్ ఇవి వాడు ఇవి నేర్పిస్తా. అంటే ఇప్పుడు జనవరి తీసుకోండి, జనవరిలో నేను కలర్స్ నేర్పిస్తా, ఫిబ్రవరిలో నెంబర్స్ నేర్పిస్తా, మార్చ్లో ఏబిసిడీలు నేర్పిస్తా. అలా అది మ్యాండేటరీగా కంపల్సరీ నేర్పించాలని కాదు, కానీ మీరు దానికి రిలేటెడ్ యాక్టివిటీస్ అన్ని మీరు ప్రొవైడ్ చేయగలగాలన్నమాట. మీరు ప్లాన్ చేసుకొని ఒక స్కెడ్యూల్ వేసుకొని, మన చిన్నప్పుడు టైం టేబుల్ వేసుకునే వాళ్ళం కదా, అలా అనమాట. ప్లాన్ చేసుకొని మీరు జనరల్గా గూగుల్లో వాటిలో కరికులం కొట్టండి. ఇంకా బాగా చెప్పాలి అంటే చాట్ జీపీటీ బెస్ట్ అనమాట. నాకు one to two year old వాళ్ళకి ఒక నాకు కరికులం డిజైన్ చెయ్యు, దాంట్లో నాకు కలర్స్ అంటే ఏంటి, కలర్స్, ఆల్ఫాబెట్స్, దానికి యాక్టివిటీస్ ప్రొవైడ్ చేయంటే చాట్ జీపీటీ మంచిగా ఇస్తుంది అనమాట. దాన్ని మీకు నచ్చినట్టు ఎడిట్ చేసుకోవచ్చు. సో అదైతే కరికులం. ఇంకా డీటెయిల్గా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి కరికులం అని, నేను ఇంకొకసారి దాన్ని ఇంక్లూడ్ చేస్తా, కరికులం వీడియో అయితే చేస్తా. Food and nutrition, two types of food ఉంటుందన్నమాట. ఒకటి పేరెంట్సే పిల్లలకి బాక్స్ ఇచ్చి ప్రొవైడ్ చేస్తారు, ఇంకొకటి మనము ఇంట్లో వండి పిల్లలకి ఇస్తామన్నమాట. మీరు ఏది ఎంచుకుంటారనేది మీ ఇష్టం. ఇది ఫైనల్గా మీ బిజినెస్, మీరు మీరు స్టార్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఆప్షన్స్ అయితే మీకే ఉంది. అది పేరెంట్స్ చేత తెప్పించుకుంటారా లేకపోతే మీరే ప్రొవైడ్ చేస్తారా అనేది, సో అదైతే డిసైడ్ చేసుకోండి మీరు ముందే. మార్కెటింగ్ అది ఎలా చేయాలి? డే కేర్ ఓపెన్ చేసేసాము. ఓపెన్ చేసేసిన తర్వాత ఎవరు వస్తారా, పిల్లలు వస్తారా రారా, లేకపోతే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏమవుతుంది, ఎన్నాళ్ళని వెయిట్ చేస్తాం. దానికన్నా ముందు ఏంటంటే మీరు జనరల్గా లైసెన్స్కి అప్లై చేస్తారు కదా, అప్లై చేసి దానికి కావాల్సినవన్నీ ఫినిష్ చేసే చేసే లోపల ఒక వన్ ఆర్ టూ మంత్స్ ముందే మీ నైబర్హుడ్లో మీరు ప్రమోట్ చేసుకోవాలి. అండ్ సోషల్ మీడియా ఉంటుంది, లేకపోతే నైబర్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఇలాగా అట్లీస్ట్ అనౌన్స్ చేయండి, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇలా చేస్తున్నాను, సో నేను కిడ్స్ని చూస్తున్నాను. అడ్వర్టైజింగ్ అనేది మీరు ప్లాన్ చేసుకోండి. Challenges and how to overcome. Day care start చేయడం అనేది అంత ఈజీ అయితే కాదండి, మీరు అనుకుంటున్నంత ఈజీ అయితే కాదు. ఎవ్రీ డే సిచ్యువేషన్ అయితే వేరేగా ఉంటుంది. కిడ్స్ ఒక మన ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. అలాంటిది మనకి బయట నుండి పిల్లలు వస్తున్నప్పుడు ఒక్కొక్క కిడ్ బిహేవియర్ ఒకలా ఉంటుంది, లేకపోతే ఒక్కొక్క కిడ్ యాక్ట్ చేసే విధానం ఒకలా ఉంటుంది. నేను మనం టైం మేనేజ్ చేసుకోవడం మనకి బాగా రావాలి డే కేర్ స్టార్ట్ చే చైల్డ్ కేర్ స్టార్ట్ చేసిన తర్వాత. సో పేరెంట్స్తో కమ్యూనికేషన్ అనేది బాగుండాలన్నమాట. మనము తోపు ఇంగ్లీష్ మాట్లాడేయాల్సిన అవసరం అయితే లేదు. మనం బేసిక్ కమ్యూనికేషన్, మనం రోజు పిల్లలు ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు వాటిని పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అండ్ మనం ఈ మంత్ నేను ఈ థీమ్ అనుకుంటున్నాను, లేకపోతే ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి. మొత్తం ఆ కమ్యూనికేషన్ పేరెంట్స్తో మనకి ఎంత బాగా కమ్యూనికేషన్ బాగుంటే అంత బాగా మనకి రిలేషన్ అనేది బాగుంటుంది అనమాట. పేరెంట్ టీచర్ రిలేషన్ అంటారు కదా, ఆ రిలేషన్. అండ్ కిడ్స్తో కూడా మీరు చాలా పేషెన్స్ ఉండాలి, చాలా ఓపిక ఉండాలి. ఇలా నడుస్తుంటారు, పాలు వంపుతారు, ఇలా నడుస్తుంటారు, తింటుంటారు, మొత్తం అంతా జల్లుతారు. మీరు చిరాకు పడి కోపపడితే అస్సలు కుదరనే కుదరదు. సో అవన్నీ మీరు ముందే దృష్టిలో పెట్టుకోండి. ఓపెన్ చేసేసిన తర్వాత ఏంట్రా ఇంత టఫ్గా ఉంది అనుకుంటే అయితే కుదరదు. సో అవన్నీ అంత ఈజీ కాదు. అండ్ ఏది ఫస్ట్ డేలే వచ్చేస్తుంది అనేది కాదు. ఫస్ట్ మంత్ ఉన్నంత టఫ్గా సెకండ్ మంత్ ఉండదు, సెకండ్ మంత్ ఉన్నంత టఫ్గా థర్డ్ మంత్ ఉండదు. సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పిల్లలతో పాటు మీరు కూడా నేర్చుకుంటారు, మీరు కూడా ఇంప్రూవ్ అవుతారు. So don't worry about that. A job చేసినా అంతే కదండి, ఏ జాబ్లోనైనా మనకు ఛాలెంజెస్ ఉంటాయి కదా. సో అవన్నింటినీ ఈజీగా ఫేస్ చేయడానికైతే రెడీగా ఉండి స్టార్ట్ చేయండి, పాజిటివ్గా ఉండండి, అంతా బాగానే ఉంటుంది. ఈ వీడియోలో డే కేర్ స్టార్ట్ చేయాలంటే ఏమేం చేయాలనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కూడా ఆల్రెడీ డే కేర్ స్టార్ట్ చేశారా, లేకపోతే చేయాలి అనుకుంటున్నారా, ప్లానింగ్లో ఉన్నారా అనేది నాకు కింద కామెంట్ చేయండి. నేను ఇంకా మీకు ఎలా హెల్ప్ చేయగలను, మీకు ఏమేం టాపిక్స్ కావాలి అనేది కూడా నాకు కింద కామెంట్ చేస్తే నేను దానికి ఇంకా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా దానికి యాడ్ ఆన్ చేయడానికి అయితే ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.